ప్రజలకు ఏం కావాలో అవి కాకుండా ప్రజలు అడగనివి, ప్రజలకు తెలవనివి, ప్రజలకు అర్థం కానివి రకరకాలుగా ఈ రోజు బడ్జెట్ లో నిర్మలా సీతారామన్ చెప్తుంటే నేనే పరిశాన్ అయ్యాను శ్రీకాంత్ గారు. నాకైతే ఒక పట్టానా బడ్జెట్ లో చెప్తున్నటువంటి అంశాలు అర్థం కాలేదు శ్రీకాంత్ గారు, నాకే అర్థం కాలేదనుకున్నాను,
ఒక పాయింట్ యాడ్ చేస్తాను సార్.
ఒక్క నిమిషం, మీ
చాలా మందికి అర్థం కాలేదన్నటువంటి విషయం నాకు ఇప్పుడు
శేష్ సార్, శేష్ సార్ ఒక పాయింట్
మీకు
అర్థం.
యాడ్ చేశాను శేష్ సార్.
ఒక పాయింట్ యాడ్ చేస్తున్నారు.
యాక్చువల్లీ ఇప్పుడు మనం చదువుకు మనం చదువుకుంటాం బేసికల్ ఏంటంటే
ఆ ఇంకొక ఇంకొక అంశం చెప్పినాక విజయ్ విజయ్
అన్నా
అంటే ఈ
ఒక్క ఒకటే నిమిషం.
మీకు సబ్మిషన్ ఇస్తుండు, మీకు సబ్మిషన్ ఇస్తున్నారు.
ఈ పాయింట్కి ఈ పాయింట్కి ఒకటి యాడ్ చేయాలి సార్. ఇప్పుడు స్పైసెస్ బోర్డు అన్నప్పుడు అంటే ఏది మనం పసుపు బోర్డు అడిగినప్పుడు వాళ్ళు స్పైసెస్ బోర్డు ఇచ్చారు. యాక్చువల్లీ స్పైసెస్లో ఏమొస్తాయి, యాలకులు కానీ లేకపోతే ఏది లవంగాలు కానీ ఇవన్నీ వస్తాయి.
లవంగాలు, ఇలాచి. అవును.
కానీ ఆ రీజను
అన్న స్పైసెస్ బోర్డు ఇప్పుడు లేదే, నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి ఉంది స్పైసెస్ బోర్డు, అది కొత్తది కాదు.
సార్ సార్ విషయం ఏంటంటే యాక్చువల్లీ ఈ బోర్డు ఎక్కడ పెట్టాలంటే ఇది అడవుల్లోనో, నల్లమల్ల అడవుల్లోనో లేకపోతే కేరళ ప్రాంతాల్లో అలాంటి ప్రాంతాల్లో పెట్టాలి.
లేదు లేదు, స్పైసెస్ బోర్డు ఎవ్రీ జిల్లాకు ఒకటి ఉంటది, దాని ద్వారా నడుస్తుంది.
ఇక్కడ భద్రాద్రి
కానీ వీళ్ళు కొత్తగా ఇచ్చింది ఏం లేదు, ఎవ్రీ జిల్లాకు ఒకటి స్పైసెస్ బోర్డు ఉంటది.
పైగా ఇంకో విషయం ఏంటంటే నాకు చిన్న డౌట్ ఉండే సార్,
అది ఏంటంటే పసుపు మన మన దగ్గర ఏంటంటే మన దగ్గర పసుపు చిల్లి ఉంటది కాబట్టి వాణిజ్య పంటలు వాళ్ళు ఏంటంటే వాటికి ఇన్పుట్స్ ఇస్తారు అంతే తప్ప వస్తాయి వస్తాయి పసుపు వస్తుంది, నీకు అర్థం కాదు.
అవి స్పైసెస్ కిందకి రావు సార్ అవి. సార్ సార్ నేనేమంటున్నా సార్ సార్
స్పైసెస్ బోర్డు కిందికి కొన్ని వస్తాయి, చిల్లి వస్తుంది. నా మాట వినండి, మీకు తెలియదు, కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా.
నేను చెప్తా ఒక మాట వినండి, ఒక మాట
స్పైసెస్ బోర్డు కింద చిల్లి టర్మరిక్ రెండు వస్తాయి, రెండు వస్తాయి.
Yeah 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 Seshu sir, Seshu sir, yeah continue.
sir.
ఏ అయితే మనం ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏం చూడాలంటే, ఇందాక అన్న కూడా ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు? ఆ ఉద్యోగాల కల్పనకు, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ కోసము, లేకపోతే ఉన్నత విద్యను ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం బడ్జెట్ చాలా ప్రయారిటీ ఇచ్చింది. దాంట్లో భాగంగానే విద్యా నైపుణ్యాల అభివృద్ధికి ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు. చాలా it's a it's good. చాలా ఫిగర్ లో చూస్తే చాలా ఎక్కువ కనపడుతుంది మనకి. పోయినసారి ఒకటి పాయింట్ ఇరవై ఏడు లక్షల కోట్లే కదా, ఈసారి ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల కోట్లకు పెరిగింది కదా, ఒక అద్భుతం చేస్తుందేమో ఈ బడ్జెట్ అనేటటువంటి ఒక ఆలోచనకు, ఒక ఇల్యూజన్కి మనం వెళ్ళిపోతాం. కానీ వాస్తవం ఏంటి చెప్పానా అండి, వాస్తవం ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ని కనుక మనం తీస్తే దాంట్లో ఏడు ప్రధానమైనటువంటి రంగాలకు కేటాయించినటువంటి ఒకటి పాయింట్ ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టలే.
అవును
అది వ్యవసాయం కావచ్చు, గ్రామీణాభివృద్ధి కావచ్చు, ఇంధన రంగం కావచ్చు, ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ఒక ఏడు సంస్థలకు కేటాయించినటువంటి ఒకటి పాయింట్ ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వము గత బడ్జెట్ కి సంబంధించింది ఖర్చు పెట్టలే.
అవును
అంటే ఈసారి కూడా మనకి ఏంటది అవుట్లే చూస్తే చాలా పెద్దగా కనపడుతుంది. మీకు గ్రామీణాభివృద్ధికి వచ్చేసరికి రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లు, వామ్మో ఇంత అమౌంటా, ఇంత పెద్ద అమౌంటా. రెండోది విచిత్రమైనటువంటి విషయం ఏంటి శ్రీకాంత్ గారు అంటే, మనకి ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఒక్క ఉత్తరప్రదేశ్ లోనే నలభై కోట్ల గృహాలు కడితే మన తెలంగాణలో మొత్తం ఆమూల్యాగ్రం తిరిగిన ఒక్క ఇల్లు కనపడదు ఏందండి?
దీనికి పెట్టేటటువంటి బడ్జెట్ ఎంత తెలుసా అంటే ఇవాళ దరిదాపు ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద రాబోయే ఐదు సంవత్సరాల్లో మూడు కోట్ల ఇళ్లను నిర్మాణం చేస్తామని చెప్తూ, ముఖ్యంగా మీకు పట్టణ ప్రాంతాల్లో అయితే కోటి ఇళ్ల నిర్మాణం రెండు పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలు కేటాయించబోతున్నామని చెప్తే ఈ డబ్బులన్నీ పోతాయి. అసలు నిజంగా పేదవాడి పథకం ఇది, పేదవాడికి నిజంగా లబ్ధి చేకూరుతున్నటువంటి పథకం. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అసలు ఎక్కడ పోతున్నాయి?
అవును అవును
పేదవాడు ఇల్లు లేదని ఎందుకు మొత్తుకుంటాడు? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటే అవి ఎక్కడికి పోతున్నాయి అంటే కేటాయింపులన్నీ on paper, but what about in the ground reality, what about in the actual expenditures? ఈ దీంట్లో అసలు మనం చాలా పెద్ద మోసం జరుగుతుంది బడ్జెట్లలో. ఇక్కడ కూడా అన్యాయమే జరుగుతుంది. కాబట్టి నిజమైన అందే పథకం.
సార్, శేషు సార్, మీరు అన్నట్టు అంటే బడ్జెట్లో ఎంత అన్యాయం జరుగుతుంది అన్నది ఈ మధ్య కాలంలో పెరుగుతున్నటువంటి టెక్నాలజీ, రాజకీయ మారుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు కానీ, వస్తున్నటువంటి రాజకీయ చైతన్యం కానీ, ఇప్పుడు ప్రజల్లో కొంత అవగాహన వచ్చి ఇది రాజకీయ రంగు పులుముకుంటుంది, ప్రజలకు తెలుస్తోంది. గతంలో నాకు తెలిసి బడ్జెట్ విషయంలో ప్రజలు ఇంత పట్టించుకున్న దాఖలాలు లేవు, ఏదో జరుగుతుంది అయిపోయింది అంటే ఒక వర్గం పట్టించుకుందేమో, మేధావి వర్గమా లేదంటే ఒక ఎడ్యుకేటెడ్ వర్గమా పట్టించుకుందా. బట్ ఇప్పుడు మాత్రం ప్రతిపక్షాలు వీటిని ఆయుధంగా చేసుకొని తెలంగాణకు మొండి చేయి చూపించారు, బడ్జెట్లో ఏమి ఇవ్వలేదంటూ కూడా ఒక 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 మాస్ మూమెంట్లోకి వచ్చేసింది బడ్జెట్ రూపకల్పన లేదంటే బడ్జెట్ ప్రతిపాదించినటువంటి సందర్భమే కానీ. సో ఈ అంశం రాజకీయంగా ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది అనుకోవాలి కదా.
శ్రీకాంత్ శ్రీకాంత్ బడ్జెట్ బాగుందా లేదా అని చెప్పడానికి ఒక పారామీటర్ మీ అందరికి తెలిసిన పారామీటర్, ఇవాళ స్టాక్ మార్కెట్ పడిపోయింది.
అవును,
స్టాక్ మార్కెట్ పడ్డది అని అంటే బడ్జెట్ బాగాలేదని చాలా స్పష్టమైన ఇండికేషన్ మనకు కనపడుతుంది. అదే ఇప్పుడు మీరు అన్నది బడ్జెట్ పైన ఎవరికి అవగాహన ఉంటుంది? ఒక అసోసియం లాంటి వాడుకో, ఇండస్ట్రియలిస్టులు వాడుకో, లేకపోతే ఎన్సిసి వాళ్ళకు, వీళ్ళకే ఒక అవగాహన ఉంటుంది.
పాయింట్.
ఆ అవగాహన ఉన్నటువంటి సెక్టార్ లోనే బడ్జెట్ పెట్టిన తర్వాత స్టాక్ మార్కెట్ కుప్పకూలింది, పడిపోయింది అని అంటే బడ్జెట్ ప్రకంపనలు లేకపోతే బడ్జెట్ అవుట్కమ్, budget రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా మనకి. దీంట్లో కొట్లాట అవసరం లేదు, లేకపోతే దీంట్లో బాగా లాజిక్స్ తీయాల్సిన అవసరం లేదు. స్టాక్ మార్కెట్ పడ్డది అని అంటే దానికి అర్థమైందంటే బడ్జెట్ డిఫాల్ట్ గా ఉన్నట్టే లెక్క, బడ్జెట్ అంచనాలను చేరుకోలేదనే లెక్క, బడ్జెట్ లో కావాల్సినటువంటి అంశాలు రాలేదనంటే లెక్క.
అవును. ప్రేమ్ గాంధీ గారు ప్రేమ్ గాంధీ గారు కేంద్రం తెలంగాణ విషయంలో కుట్రపూరితంగా వ్యవస్థ. ఇప్పటికే ప్రధానమంత్రిని అంటే ఇందాక ఒక మాట అన్నారు, ఎవరు అడగలేదు, ప్రతిపాదనలు పెట్టలేదు పెట్టలేదు కాబట్టి పంపలేదు అని కొన్ని కామెంట్స్ రావడం జరిగింది. బట్ ఏకంగా ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని మూడు సార్లు కలవడం, కేంద్ర మంత్రుల్ని కలవడం, తెలంగాణకు సహకరించండి అంటూ చెప్పడం, ఆఖరికి ప్రధానమంత్రి తెలంగాణకు వచ్చినటువంటి సందర్భంలో కూడా అటు గౌరవ సూచకంగా రేవంత్ రెడ్డి పెద్దన్న పాత్ర పోషించాలంటూ కూడా ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. సరే, అప్పుడు రాజకీయంగా వేరే పాయింట్స్ రావడం జరిగింది, అది వేరే విషయం. బట్ ఇంత జరిగినా కానీ తెలంగాణకు వివక్ష చూపించారు. ఇక భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మళ్ళీ ఇంకొక అడుగు వెనక్కి పడ్డట్టే. ఈ అంశం అటు ప్రతిపక్షం అంటే అధికార పక్షంలో కాంగ్రెస్ కానీ అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ ఇద్దరికీ కూడా ఒక పెద్ద ఆయుధాన్ని భారతీయ జనతా పార్టీ కనీసం పేరు ప్రస్తావించకుండా ఈ రోజు ఇచ్చిందనుకోవాలా?
ఎస్, దాని మీద ఒక చిన్న విషయం ముందు పెద్దలు శేషు గారికి, అంటే వారు విశ్లేషకులు కాబట్టి వాళ్ళకి ఒక చిన్న విషయము. వారు చెప్పిన దాంట్లో రెండు అంశాలు, గ్రామీణ అభివృద్ధిలో కొంత సింహభాగము కేంద్ర వ్యాప్తంగా ఉండేటువంటి, దేశవ్యాప్తంగా ఉన్న దాంట్లో ఆ గ్రామీణ వాతావరణం ఉండేటువంటి దాని మీద జర ప్రాధాన్యత ఇచ్చినటువంటి దాఖలాలు కనబడుతున్నాయి. తర్వాత ఒకటి అన్నారు, కేంద్రం ఇచ్చేటువంటి ఏదైతే గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయం ఉంటే మీరు పట్టణ కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎవరైనా పదిహేను లక్షల రూపాయల లోపు పదిహేను లక్షల రూపాయల లోపు ఎవరైనా ఇల్లు కొనుక్కుంటే, అపార్ట్మెంట్లు కానీ దాంట్లో కానీ దీంట్లో కానీ ఇల్లు కొనుక్కుంటే డైరెక్ట్ పోతే రెండు లక్షల రూపాయల సబ్సిడీ డైరెక్ట్ వస్తుందండి. డైరెక్ట్ సబ్సిడీ వచ్చి ఆటోమేటిక్ వీళ్ళు ప్రిన్సిపల్ నుంచి కట్ అయినటువంటి దాఖలాలు ఉంటాయి. అది అప్లై చేసుకునే దానికి ఆన్లైన్ ఆప్షన్ ఉంటుంది, బ్యాంకింగ్ సెక్టర్ లో కూడా అది ఉంటది.
ఒక్కరి గురించి తెలంగాణ
ఎవరైతే బ్యాంక్ లోన్ పెట్టుకుంటారో అప్పుడే చెప్పినటువంటి దాఖలాలు ఉంటాయి. అవి చాలా మందికి తెలిసినటువంటి ఉంటాయి. చాలా మంది అలాంటి సబ్సిడీ తీసుకున్న వాళ్ళు, అలా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే కొన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను కేంద్రం ఇచ్చేటువంటి కొన్ని నిధుల్ని రాష్ట్రం సద్వినియోగం చేసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి.
ఏ మీరు బీజేపీలో తీసుకోవాలి.
అది ఏ రకమైనటువంటి అవకాశం ఉంటది అనేది వారి ప్రాంతాల వారిగా కొంచెం డిఫరెంట్ ఉండి ఉంటది. నేను కూడా మొదటి నుంచి చెప్పేది ఏంటి అని అంటే, గ్రామ ఇప్పుడు రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లలో మనం అంటా ఉన్నాం ఈ ప్రభావం అంతా కూడా గ్రామీణ వాతావరణం రేపు ఎలక్షన్లో పడతా ఉన్నాయి, లేదా స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తా ఉన్నాయని.
ఒక మాట అన్న, ఒక మాట
నేను నిజంగా చెప్తా ఉన్నా, గ్రామీణ అభివృద్ధికే కేంద్రం చాలా కీలకమైనటువంటి అవకాశాలు ఇచ్చింది. తర్వాత వ్యవసాయ రంగానికి చాలా కీలకమైన అవకాశం ఇచ్చింది. ఎప్పటి నుంచో మాట్లాడుతున్నటువంటి విద్యార్థులకు, విద్యార్థి నైపుణ్యంకు, తర్వాత స్వయం సహాయక బృందాలకు, తర్వాత ఆ అసలు నేను చెప్తా ఉన్నా, మళ్ళీ ఇంకో మాట మాట్లాడినాం, ఏమని ఒక అంశం మాట్లాడుతా ఉన్నాం మనం.
సార్. ఇప్పుడు యురేనియం నైట్ సార్ ఒక మాట చెప్తున్నాం. ఇప్పుడు ఎరువుల మీద ఎరువుల మీద మీరు ట్యాక్స్ పెంచారు కదా, ఎరువుల మీద మీరు ట్యాక్స్ పెంచారు కదా, దానివల్ల రైతులకు మేలు జరుగుతుందా?
ముద్రా లోన్ అన్నారు. ముద్రా లోన్ ఎవరు అడగరండి. వెంకట్ గారు, వెంకట్ గారు ఒక నిమిషం,
దానివల్ల రైతులకు మేలు జరుగుతుందా?
నేను
యురేనియం, నైట్రేట్, పొటాషియం లాంటి పొటాషియం లాంటి వాటి మీద వాటి మీద కెమికల్స్ మీద మీరు
డైరెక్ట్ సబ్సిడీ ఇస్తున్నాం కదండి, డైరెక్ట్ సబ్సిడీ ఇస్తున్నాం కదా. చిన్నకారి సన్నకారు రైతులకు ఈ
వెంకట్ వెంకట్ గారు
ట్యాక్సులు పెంచారు కదా, ట్యాక్సులు పెంచినప్పుడు ఎరువుల రేట్లు పెరుగుతాయి.
యూరియా మీద, డిఏపి మీద డైరెక్ట్ సబ్సిడీ ఇస్తున్నాం కదా, దాని మీద కూడా నువ్వు
రేట్లు పెరిగితే రైతులకు మేలు జరిగినట్టు
ఏం
పసిగట్టలేదు కదా.
ఎట్లా?
సబ్సిడీ మేము ఇస్తున్నాము,
డైరెక్ట్ సబ్సిడీ ఇస్తున్నాం కదా.
ఒక చేత్తో ఇంత ఇచ్చి
కేంద్రానికి మేము
ఇవాళ
ఇంకో ఇంకో చేత్తో ఇంత.
ఇస్తున్నాము.
వరకు ఏ